వదిలేస్తే జారిపోయేవి ఎన్ని ఉంటాయో, పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకుమించి ఉంటాయి. అది జీవితమైనా, బంధాలైనా, మిత్రులైనా. వదిలేస్తే జారిపోయేవి ఎన్ని ఉంటాయో, పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకుమించి ఉంటాయి. అది జీవితమైనా, బంధాలైనా, మిత్రులైనా. వదిలేస్తే జారిపోయేవి ఎన్ని ఉంటాయో, పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకుమించి ఉంటాయి. అది జీవితమైనా, బంధాలైనా, మిత్రులైనా. వదిలేస్తే జారిపోయేవి ఎన్ని ఉంటాయో, పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకుమించి ఉంటాయి. అది జీవితమైనా, బంధాలైనా, మిత్రులైనా. వదిలేస్తే జారిపోయేవి ఎన్ని ఉంటాయో, పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకుమించి ఉంటాయి. అది జీవితమైనా, బంధ.